Welcome to the B N nine news channel. మా లక్ష్యం ప్రజాపక్షం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వరావుపేట మండలంలో గల అచ్యుతాపురం గ్రామంలో రైతు ఆవేదన. జక్కుల రాములు, జక్కుల ముత్యాలమ్మ, జక్కుల పుల్లమ్మ గత డెబ్బై ఎనభై సంవత్సరాలుగా భూమి వ్యవసాయం చేస్తూ వృద్ధాప్యంలో భూమి ఆసరా ఉంటుందని అమ్ముకోకుండా భూమి మీద బతుకుతున్న వృద్ధులు ఆ భూమి మీద కన్నేసిన సదరం రాంబాబు అనే వ్యక్తి కరెంట్ సబ్స్టేషన్ నిర్మించడం కోసం అధికారులని సిటీకి మాటికి వాళ్ళకి దగ్గరికి వచ్చి మీకు డబ్బులు ఇస్తాం, ఆ భూమి మాకు ఇవ్వండి అంటూ బెదిరింపులకు దిగుతున్నారు. ఆ ముద్దులు దిక్కు చోటని అయోమయంలో పడిపోయారు. ఊరిలో గవర్నమెంట్ భూమి చాలా ఉంది అయ్యా, మా భూమి జోలికి రావద్దని ఆ వృద్ధులు ప్రాధేయపడ్డా కనికరం చూపని ఆ సదరం రాంబాబు ఎంఆర్ఓ ఆఫీసులో పనిచేయటం వల్ల ఆఫీసులో ఆయన మాట వింటున్నారని, మా మాట వినట్లేదని ఆ వృద్ధులు మీడియా ముందు బోరున వినిపించుకోవడం జరిగింది. దానికి సంబంధించిన అధికారులు మాకు న్యాయం చేస్తారని ఆ వృద్ధులు వేడుకుంటున్నారు.
మొగుడు లేడు. ఆ ఇద్దరు పిల్లవాళ్ళకి పెళ్ళిళ్ళు చేశారు, ఆడ పసుపు కుంకుమ కింద ఇచ్చుకున్నారు. మరి వీళ్ళిద్దరు మొక్కోళ్ళు బతకాలి, వీళ్ళ కొడుకులు లేరు, వీళ్ళ చూసి ఆధారం లేదు. మరి కొద్దిగా తీసుకుంటే మరి వాళ్ళు ఏమైపోవాలా? మరి అది కొద్దిగా నలుగురు పెద్ద మనుషులను ఆలోచించి ఏం చేద్దాం ఏంటని మాట్లాడాలిగా. మరి మాట్లాడకుండా ఒత్తిడి చేసి రోజు వచ్చి మేము ఇది తీసుకుంటామంటే వాళ్ళు ఏమైపోవాలి? వాళ్ళని ఎవరు పెంచాలా?
పైగా
ఎవరు పెంచుతారంటే కొద్దిగా ఆలోచించండి. మరి ఆలోచించి వాళ్ళకి ఏదో ఒక దారి చేస్తే బాగుంటుంది. మరి ఏమి చేయకోకుండా వాళ్ళు ఈ ప్రదేశంలో వాళ్ళు ఏం బతుకుతారు? ఏముంది వాళ్ళకి పెంచి పెంచు బతకటానికి?
ఇదే జీవనాధారం.
ఇదే జీవనాధారం వాళ్ళకి. మరి ఇది పోతే మరి ఎట్ట బతుకుతారు వాళ్ళు? కొడుకులు కూడా లేరు, వాళ్ళకి పెంచేవాళ్ళు ఎవడూ లేరు. ఏమకు చూస్తే మొగుడు లేడు, ఇద్దరు ఆడపిల్లోళ్ళు. మరి ఏమి ఎట్ట బతికిద్ది? వాళ్ళు ఎట్ట బతుకుతారు? ఒకసారి ఆలోచించి చెయ్యండి కొద్దిగా. ఊళ్ళో పెద్ద మనుషులు కూడా ఎవళ్ళు మాట్లాడతలేదు. దాన్ని బట్టి కొద్దిగా ఆలోచించి చెయ్యండి మరి.